Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటంటే బటర్ గార్లిక్ ఫిష్ అండి. ఈ బటర్ గార్లిక్ ఫిష్ని ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. చేపలతో ఎప్పుడూ మనం చేపల పులుసు, చేపల ఇగురు, చేపల ఫ్రై ఇలా కాకుండా ఈ విధంగా ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ బటర్ గార్లిక్ ఫిష్ని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. బటర్ గార్లిక్ ఫిష్ కోసం ఇక్కడ పావు కిలో పండుమిన్ చేపల్ని ఈ విధంగా కట్ చేయించి తీసుకున్నాను. నెక్స్ట్ ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, కొంచెం కొత్తిమీర తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్యాప్సికంలో హాఫ్ క్యాప్సికమ్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 2 వెల్లుల్లిపాయలని తీసుకొని దీనిపైన తొక్కంతా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసుకున్న రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ని కూడా తీసుకున్నాను. రెడ్ ఎల్లో క్యాప్సికమ్స్ ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఈ చేప ముక్కల్ని 2-3 టైమ్స్ నీట్గా కడుక్కున్న తర్వాత ఇందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ పెప్పర్, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ వేసుకొని ఈ చేప ముక్కలకి బాగా పట్టేటట్లు అప్లై చేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న చేప ముక్కలన్నింటికి సాల్ట్ పెప్పర్తో అప్లై చేసుకున్న తర్వాత వీటిని 15 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ని తీసుకొని ఇందులో మైదా అయినా వేసుకోవచ్చు, లేదా కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్స్ మైదా వేసుకున్నాను. ఇందులో అర టీ స్పూన్ వరకు పెప్పర్, టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఈ మైదాతో ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలాగే మిగతా అన్ని చేప ముక్కల్ని ఈ విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం మైదాతో కోట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేప ముక్కలను రెండు వైపులకు టర్న్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ చేప ముక్కల్ని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఈ రెసిపీని ముళ్ళు లేని ఎలాంటి చేపలతో అయినా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న చేప ముక్కలన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ బటర్ వేసుకోవాలి. బటర్ కొంచెం ఈ విధంగా మెల్ట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే మనం ఫస్ట్ కట్ చేసుకున్న కొత్తిమీర క్యాప్సికమ్స్ని వేసుకోవాలి.
అలాగే మనం కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తరువాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ రోస్ట్గా ఫ్రై చేయకూడదు. ఇలా ఇవి ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బటర్ గార్లిక్ క్యాప్సికమ్స్ని మనం ముందుగుండా ఫ్రై చేసుకున్న చాప్ ముక్కలపై ఈ విధంగా వేసుకోవాలి. అంతే అండి, బటర్ గార్లిక్ ఫిష్ రెడీ అయిపోయింది. ఇందులో లాస్ట్లో కొంచెం నిమ్మరసాన్ని ఇలా యాడ్ చేసుకొని తింటే బటర్ గార్లిక్ ఫిష్ చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చేటప్పుడు చేపలతో రొటీన్గా చేసే రెసిపీస్ కాకుండా ఈ విధంగా ట్రై చేసి వాళ్ళకి ఇచ్చారంటే మనకి తప్పకుండా 100కి 100 మార్క్స్ వేసేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.